హాయ్ అండి, హ్యాపీ దీపావళి.
హాయ్ ఫ్రెండ్స్,
మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు అండి. దీపావళి శుభాకాంక్షలు మీకు అందరికీ.
అయితే ఈరోజు దీపావళి కాబట్టి దీపావళి రోజు మా ఆవిడ ఏం చేస్తుందంటే అరిసెలు, జంతికలు. అరిసెలు మీకు చూపిస్తాను చూడండి, జంతికలు కూడా చూపిస్తాను. ఫస్ట్ జంతికలు చూడండి. అగోండి, పిండి అయితే కలిపింది బాగా.
పిండి కేజీ బియ్యానికి పావు కేజీ పుట్నాల పప్పు ఉంటుంది కదా, రెండు కలిపి
గట్టిగా చెప్పు, మన దగ్గర స్పీకర్ అయితే లేదు, గట్టిగా చెప్పు.
మిక్సింగ్ చేసి పిండి ఆడించాను. కారం వేస్తున్నాను ఇప్పుడు, పచ్చికారం ఇది. పచ్చికారం వేసాను. తర్వాత వాము ఇలా వేసుకుని నలపాలి. ఇలాగా ఇలా నలపాలి. నలుపుకుని వేసుకోండి.
పిల్లలు కారం వదిలిపోయింది చూడు. పిల్లలే
వేస్తాను. వాము అయితే ఎక్కువ వేస్తున్నాను.
వాము అయితే బాగా ఎక్కువ వేస్తున్నారండి.
అది ఎక్కువ వేసేయకండి, 2 టీ స్పూన్స్ అయితే సరిపోతాయి. తర్వాత సాల్ట్
సరిపోయినంత.
అందుకే సరిపోయినంత సాల్ట్ వేసుకుందాం.
సాల్ట్ సరిపోయినంత అంట.
దీన్ని మిక్సీ చేయండి, ఇలా కలపండి, కలుపుకుందాం. ఇలాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్, వేడి ఆయిల్ మరగబెట్టింది. ఇదిగోండి,
వేడి ఆయిల్ మరబెట్టింది వేసుకోవాలంట, అదే వేస్తున్నారు చూడండి.
నాకు ఆయిల్ వేసాను, వేడి ఆయిల్ వేసాను.
వేడి ఆయిల్ వేసే కాబట్టి చెయ్యి కట్టి కాలిపోగల జాగ్రత్త. అది వేడి నూనెలో చేయి పెట్టకు, కొంచెం కూల్ అయిన తర్వాత పెట్టు.
ఇప్పుడు మళ్ళీ కలుపుకోవడమే.
పిల్లలు కూడా కారం వదిలిపోయింది చూడు.
ఇది చూడండి, ఆయిల్ వేసిన తర్వాత పిండి అనేది ఇలా కలుపుకుంటే ఇలాగ అవ్వాలి. అప్పుడు వేడి నీళ్ళు కలుపుకుందాం.
మళ్ళీ వేడి నీళ్ళు వేస్తున్నారండి. వేడి నీళ్ళతో మళ్ళీ కలపాలంట, ఎందుకంటే జంతికి లోపల గొల్ల వస్తుంది కదా, వేడి నీళ్ళు వేస్తే గొల్ల వస్తుందంట.
ఇప్పుడు వేడి అందుకని కొంచెం వేడి నీళ్ళు కలుపుకుని కలుపుకోవాలి, ముద్దలా చేసుకోవాలి. మనకు సరిపోయిన ఆయిల్, నూనె, అది వాటర్ కలుపుకోవాలి, వేడి వాటర్ కలుపుకోవాలి, ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు
తల మరి దెవ్వలు ముట్టించవా? దెవ్వలు ముట్టించవా? దెవ్వలు దెవ్వలు.
ఇప్పుడు ఇలా ముద్దగా చేసుకుని చెయ్యి పెడితే ఇలాగ ఉండాలి. అది కరెక్ట్గా జంతికలు కలుపుకున్నట్టు అనమాట. ఇప్పుడు పిండి ముద్దని ఈ జంతికల పుడకలో పెట్టుకుందాం. ఆయిల్ అయితే మరుగుతుంది. మరిగేటప్పుడు మనం జంతికలు వేసుకుని రెడీ చేసి ఉంచుకుందాం. అలా రెడీ చేసి ఉంచుకుంటే మనం వేసుకోవడానికి కొంచెం సింపుల్గా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇగోండి చూడండి జంతికలు చూడండి ఎన్ని అయినాయో. దీపావళి శుభాకాంక్షలు మీ అందరికీ. హాయ్.